లో కూడా వేపించినాము. షేక్షావలి అనే వ్యక్తి పెట్రోల్ వేసుకుంటే పక్కన ఆయన్నే పిలుచుకోవాలి, పక్కన వేపించినాము. అయినా అంతే పట్టింది, పక్కన కూడా అంతే పట్టింది. ఇదిగో బిల్లులు కూడా నెక్స్ట్ చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మేము కూడా కేసులు పెట్టడం జరుగుతుంది. దుష్ప్రచారం మానుకోవాలని చెప్తున్నాం. నిన్న రాత్రి 8 గంటల సమయంలో మా 150 CC Bajaj షేక్షావలి అని ఆయన వచ్చి మా కాస్త పెట్రోల్ పోయించుకున్న దానికి వచ్చినాడు. మా అబ్బాయి, పంప అబ్బాయి వచ్చేసి జీరో చూపించి ట్యాంక్ ఫుల్ చేసినాడు. ఫుల్ చేసిన తర్వాత లాస్ట్కి ట్యాంక్ ఫుల్ అయిన తర్వాత తీసుకొని మీటర్ రీడింగ్ కూడా తీసుకొని దానికి సరిపడంత డబ్బు ఇచ్చినాడు. ఇచ్చిన తర్వాత పోయి వచ్చి మళ్ళీ బయటికి పోయినాడు. బయటికి పోయి వచ్చింది ఒక అర్ధ గంటకి వచ్చినాడు. వచ్చిన తర్వాత నాది ఇంత 14.5 పట్టేది, ఇంతటి పట్టింది కదా, 19 లీటర్ 43 పాయింట్ పట్టింది, ఇంత పట్టకూడదు, కెపాసిటీ ఇంత ఉండేది అంటే చెప్పినాడు. చెప్తే లేదు, కావాలంటే మేము ట్యాంక్ ఖాళీ చేసి చూపిస్తాము, లీగల్ మెజర్మెంట్ వాళ్ళతోనే వేసిన సీల్ వేసిన క్యాన్తోనే చూపించినాము. ఖాళీ ట్యాంక్ ఖాళీ చేసి చూపించినాం. చూపించిన తర్వాత మా దగ్గర మళ్ళీ ఫుల్ ట్యాంక్ చేస్తామని చెప్పితే మా దగ్గర వద్దని చెప్పి పక్కన ఐఓసీ దాంట్లోనే వేపియండి అని చెప్పి ఆయన చెప్పినాడు. ఆయన చెప్పి మీరు ఎక్కడ వేపిమంటే అక్కడ వేపిస్తామని చెప్పినాం. ఆడ పోయినా కూడా మా దగ్గర ఎంత పట్టిందో అది కూడా సేమ్ పక్కన వేపించినాము. అందరూ అతని వెనక వచ్చిన అందరి సమక్షంలోనే వేయించినాం. వేయించిన తర్వాత అంతే పట్టింది. మా దగ్గర ఎంత పట్టిందో అది కూడా అక్కడ కూడా అంతే పట్టింది. మళ్ళీ తిరిగి అడిగితే ఏం వేసుకున్నాడో తిరిగి వెళ్ళిపోయినాడు. మాకు తెలియకుండా ఈరోజు ఉదయం మీడియా ముందు ఇది చేసుకొని అంత దుష్ప్రచారం చేస్తున్నారు. మా వ్యాపారము దెబ్బతినేటట్లు దుష్ప్రచారం చేస్తున్నారు. మేము కూడా ఆయన వచ్చేసి అది గాలి ట్యాంక్ వచ్చేసి 14.5 అంటే 15 అంటే వాళ్ళు గ్యాప్ ఇచ్చింటారు, ఎయిర్ పోయేదానికి గ్యాప్ ఇచ్చింటారు. అదే మేము లీగల్ మెట్రాలజీ వాళ్ళ నుంచి ఏమి చేసింది కాదు, అది మెజర్మెంట్ చేసిందేం కాదు. అది ఏ దానికైనా అదే కాదు, ఏ బండికైనా కూడా దాన్ని గ్యాప్ ఉంటుంది, కనీసం 4 లీటర్ 5 లీటర్ అయినా పడుతుంటుంది. కాబట్టి అట్లా లేకుండా మేము ఎంత మాది కూడా మెజర్ చూపిస్తామంటే కూడా అసలు సమ్మతించడం లేదా మనిషి. ఆయనదే చెప్తున్నాడు కానీ మాది మాత్రం వినడం లేదు. కానీ అని చెప్పి పక్కనే పోయి వేపించినాము. సేమ్ మా దగ్గర ఎంత తీసినామో కొలత పెట్టి మెజర్మెంట్ వాళ్ళ క్యాన్ తీసి కొలత పెట్టి తీసినామో అప్పుడు కూడా అంతే పట్టింది. తీసి వెళ్ళిపోయినాడు. అందరి సమక్షంలోనే, ఆయన వెనక వచ్చిన సమక్షంలోనే, అందరితో సమక్షంలోనే వేపించినాము. వేపించిన తర్వాత మరి ఈరోజు ముందు మీడియా ముందు చెప్పి ఇట్లా దుష్ప్రచారం చేస్తున్నారు.
దుష్ప్రచారం చేసిన తర్వాత నెక్స్ట్ కూడా ఇట్లా దుష్ప్రచారము మానుకోవాలని మనవి చేయడం అనేది. నెక్స్ట్ ఇంకోసారి నెక్స్ట్ ఇట్లా దుష్ప్రచారం చేస్తే మేము కూడా కేసు పెట్టుకోక మానుకోవాలని, దుష్ప్రచారం చేసి మానుకోవాలని బాగుంటుంది. లేకపోతే ఇట్టే దుష్ప్రచారం చేస్తే నెక్స్ట్ మేము కూడా పోలీస్ కేసు చేయడం జరుగుతుంది. మేము కూడా కావాలంటే అన్ని మెట్రాలజీ వాళ్ళు, లీగల్ మెట్రాలజీ వాళ్ళు చేసిన క్యాన్తోనే కదా మేము కూడా వాళ్ళ సర్టిఫికేట్ ఇస్తేనే మేము ఇది చేసింది. ఇది కానీ పంపులు కానీ అది అది ఎట్లా ఎయిర్ పోయేదానికి ఫుల్ చేసామంటే కూడా ఏదన్నా కూడా అదేనే కాదు, ఏదైనా కూడా ఫుల్ చేసామంటే అది గాలి పట్టుకునే ట్యాంక్ కూడా ఇది అవుతుంది కదా సార్. మరి దాన్ని కంపల్సరీ వాళ్ళే మెజర్మెంట్ చేసింది ఉండదు కదా, క్యాలిక్యులేషన్ చేసింది ఏమి ఉండదు. అది కనీసం ఏం లేదన్నా వాళ్ళు చేసింది 4 లీటర్లన్నా కంపల్సరీగా ఇది వస్తుంది. ఇంకా ఇట్లా దుష్ప్రచారం చేస్తున్నారు మా మీద. నెక్స్ట్ కూడా ఇట్లా దుష్ప్రచారం చేస్తే పోలీస్ కేసు పెట్టడం జరుగుతుంది. అందరికీ ఇన్ఫార్మ్ చేయండి సార్, చేసి అన్ని ఆర్డర్లు చేసి చేయండి సార్. నా పేరు లక్ష్మీకాంత్ రెడ్డి. లక్ష్మీకాంత్ రెడ్డి, క్యాషియర్, అంత రెడ్డి పెట్రోల్.
అప్నా ప్రింటింగ్. మీకు నచ్చిన డిజైన్లను లేదా ఫోటోలను మీకు నచ్చిన వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా దగ్గర క్వాలిటీ టీషర్ట్స్తో పాటు వాటిపై బ్రాండ్ ప్రమోటింగ్ కోసం లోగోస్ ప్రింటింగ్, మీకు నచ్చిన ఫోటోలను లేదా నచ్చిన కొటేషన్లను ముద్రించుకోగలరు. వెడ్డింగ్ గిఫ్ట్స్ మరియు బర్త్డే గిఫ్ట్స్ల కొరకు మగ్స్పై ప్రింటింగ్, బాటిల్స్పై printing, photo frames, heart symbol granite cushions, keychains లాంటి వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా చిరునామా doctor Jyotirmayi degree college road, park ఎదురుగా, ఆదోని.
అన్ని తీసి పెట్టంలే. మరి అన్ని తీసి పెడతాం, ఏం కాదు అంతా. వీళ్ళు ప్రెస్ వాళ్ళు వచ్చి ఈడ అన్యాయం చేస్తున్నారు ఈడ అంతా వచ్చి. ఏ మరి ఏం నువ్వేం చెప్పాక అంతా ప్రెస్ వాళ్ళు వచ్చిడా. ఏ తక్కువ వచ్చిందట, అన్యాయం జరిగింది పెట్రోల్ బంక్లో. అవునులే.
पहला साहूकार ने भाई क्या बार छोड़ना पड़ता भाई, मेरा काम है तो भाई, मेरा काम है तो मैं घर से भी वहाँ पड़ना पड़ता था।
వీళ్ళకి ఏం పెట్రోల్ తక్కువ వస్తుందట చూసాం.
బాటిల్ గ్యాస్.
ఏ బండికి మా ప్రెస్ వాళ్ళకి తక్కువ వచ్చిందట.
వీడియో తీయమన్నారు కదా.
నాన్న తీస్తున్నాను.
అంటే మీరు వాళ్ళు మాట్లాడుకునేరప్పుడు ఎట్లా వస్తుందా? కరెక్ట్ ఉంటుంది.
రామ్ వస్తారు మరి.
ప్రెస్ వాళ్ళకి యాద దొరకలేకుండా.
మరి.
ఏమైందా తమ్ముడు? నాకు కొద్దిగా అన్న, 100 దేనా? 100 దేవా.
పైకి వచ్చింది కదా మళ్ళీ.